హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ katta karthik. కూటమి ప్రభుత్వానికి ఒక రెడ్ అలర్ట్. రైతుల నుంచి కూటమి ప్రభుత్వానికి చాలా పెద్ద వ్యతిరేకత ఎదురు కాబోతుందా? ఆ వ్యతిరేకతని గమనించినటువంటి వైసీపీ రైతు ఉద్యమానికి సిద్ధం కాబోతుందా? పరిస్థితులు అలాగే కనపడుతున్నాయి. మీకు గుర్తుండే ఉంటుంది, ఉమ్మడి రాష్ట్రంలో 2004లో టీడీపీ అధికారాన్ని కోల్పోయింది. ఆనాడు చంద్రబాబు నాయుడు పరిపాలన మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత రైతుల్లో ప్రధానంగా ఉంది. చంద్రబాబు నాయుడు ఓడిపోవటానికి ప్రధానమైనటువంటి కారణం రైతుల్లో వచ్చిన వ్యతిరేకత. వ్యవసాయ రంగాన్ని చంద్రబాబు నాయుడు గాలి కొదిలేశాడని, రైతుల్ని పట్టించుకోవట్లేదని, కంప్యూటర్ మీద పడ్డాడని, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ మీద పడ్డాడని, హైదరాబాద్ అభివృద్ధి మీద మాత్రమే దృష్టి పెట్టారని, గ్రామాన్ని, రూరల్ ప్రాంతాన్ని, అక్కడ ఉన్న రైతాంగాన్ని, వ్యవసాయాన్ని వదిలేశాడనేటువంటిది ఆ రోజుల్లో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నమ్మించగలిగింది. నిజానికి కమ్యూనిస్టులు రైతు ఉద్యమాన్ని ఆ రోజుల్లో బలంగా నిర్మించారు. ఆ రోజు కమ్యూనిస్టులు పాట రూపంలో, నాటకాల రూపంలో, ఉద్యమాల రూపంలో పెద్ద ఎత్తున రైతు ఉద్యమాలని క్రియేట్ చేశారు. దాన్ని రాజశేఖర రెడ్డి గారు బాగా ఎన్కాష్ చేసుకున్నారు, తనకు అనుకూలంగా మౌల్డ్ చేసుకున్నారు. అందులో రాజశేఖర రెడ్డి గారు ఆ వేషధారణ కూడా పంచకట్టతోటి రైతు బిడ్డలాగా కనిపించేవాళ్ళు కదా, రైతులతో బాగా కనెక్ట్ అయ్యారు. హామీలు కూడా అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉచిత విద్యుత్ ఇస్తానని, ఒకే చంద్రబాబు నాయుడు గారు కరెంటు ఛార్జీలు పెంచారని ఆందోళన చేస్తే అప్పుడు పోలీస్ కాల్పుల్లో ముగ్గురు చనిపోయారు కమ్యూనిస్ట్ నాయకులు. ఆ టైంలో రాజశేఖర రెడ్డి గారు అసలు వ్యవసాయ రంగానికి ఉచిత విద్యుత్ ఇస్తానని, తర్వాత రైతు రుణమాఫీ చేస్తానని రైతుల్ని బాగా ఆకట్టుకున్నారు. అంటే రైతుల్లో చంద్రబాబు నాయుడు మీద ఉన్న వ్యతిరేకతని గమనించిన రాజశేఖర రెడ్డి దాన్ని తనకు అనుకూలంగా మార్చుకోవడానికి ఏ హామీలు ఇస్తే రైతులు తన వైపు వస్తారు, ఏ మాటలు చెప్తే రైతులు తన వైపు వస్తారు, ఆ మాటలన్నీ చెప్పారు. రైతులు బాగా ఆకట్టుకున్నారు. 2004లో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చుకున్నారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. నిజానికి రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో చాలా గ్రూపులు ఉన్నా ఆయన హైలైట్ కావటానికి రైతాంగం రాజశేఖర రెడ్డి వెనకాల ర్యాలీ అవటమే ప్రధాన కారణం. అదే క్రమంలో చంద్రబాబు నాయుడు అధికారాన్ని కోల్పోవటానికి కూడా రైతుల్లో వచ్చిన వ్యతిరేకత కారణం. ఇప్పుడు కూడా కొన్ని ఇష్యూస్, అంటే అంత వ్యతిరేకత ఇప్పుడు స్టార్ట్ అయింది అని చెప్పడానికి కాదు, కానీ కొంత వ్యతిరేకత మాత్రం రైతుల్లో కూటమి ప్రభుత్వం పట్ల కొన్ని సమస్యల విషయంలో వస్తుంది. ప్రధానంగా చాలా పంటలకి, వాణిజ్య పంటలకి గిట్టుబాటు ధర దొరకట్లేదు. మిర్చి కావచ్చు, పత్తి కావచ్చు, తడిసిన పత్తిని కొనుగోలు చేయట్లేదు, రైతులు ఇబ్బంది పడుతున్నారు మార్కెట్లో. తర్వాత టొబాకో రైతులది ఆ ఇష్యూ చూసాం మనం. సరే, తర్వాత ప్రభుత్వం స్పందించింది, కానీ అప్పటికే కొంత జరగాల్సిన నష్టం జరిగిపోయింది. మామిడి రైతుల విషయంలో చూసాం, తర్వాత ప్రభుత్వం స్పందించింది, కానీ అయినప్పటికీ కొంత డ్యామేజ్ అయితే అవుద్దిగా. తర్వాత కూరగాయలు అంటే టమాటా కావచ్చు, ఉల్లిగడ్డ కావచ్చు, ఈ నిత్యావసరాలు, వీటి విషయంలో కూడా సరైన గిట్టుబాటు ధర దొరకట్లేదు. ఇప్పుడు ధాన్యం కొంటున్నారు, ధాన్యం కొనుగోలు జరుగుతున్నాయి, కొనంగానే డబ్బులు వేస్తుంది గవర్నమెంట్, దాంట్లో కాదనేది ఏం లేదు. వైసీపీ గవర్నమెంట్ హయాంలో బాగా లేట్ అయ్యాయి డబ్బులు వేయటం, అంటే ఈ పంట డబ్బులు వచ్చే పంటకు పడతాయా లేదా డౌట్ వచ్చేది. కానీ ఈసారి కూటమి ప్రభుత్వం తొందరగానే డబ్బులు వేస్తుంది ధాన్యం కొనగానే. కాకపోతే పెద్ద ఎత్తున మిల్లర్ దగ్గర కటింగ్లు, ఎందుకంటే మన తుఫాను వచ్చిపోయింది కదా, పంట వాలిపోయింది. వాలిపోయినప్పుడు గింజ కొంత ఎండే విషయంలో కొంత తేడా ఉంటుంది. ఆ తేడాన్ని చూపించి తేమ శాతం పేరుతోటి లేదా ఇంకో పేరుతోటి మిల్లర్లు పెద్ద ఎత్తున కోతకి అంటే పంటకి కోత విధిస్తున్నారు. కేజీల చొప్పున, క్వింటాల చొప్పున కోతలు విధిస్తూ అసలు తూగిన దానికంటే తక్కువని రాస్తూ డబ్బులు చెల్లిస్తూ ఉన్నారు. ఇది రైతులకి పెద్ద ఎత్తున నష్టం కదా. ఇప్పుడు చాలా పంటల విషయంలో, ధాన్యం విషయంలో అదే ఇబ్బంది ఉంది, అరటి విషయంలో ఇబ్బంది ఉంది, మిర్చి విషయంలో ఇబ్బంది ఉంది, పత్తి విషయంలో ఇబ్బంది ఉంది, మొక్కజొన్న విషయంలో ఇబ్బంది ఉంది. నిన్న పవన్ కళ్యాణ్ గారు కొబ్బరి రైతులతో మాట్లాడారు, అక్కడ ఇబ్బంది ఉంది. తర్వాత మొన్న గతంలో టమాటాల విషయంలో మనం చూసాం, ఉల్లిపాయల విషయంలో చూసాం. సరే, కొన్ని విషయాల్లో ప్రభుత్వం రియాక్ట్ అవుతుంది, ప్రభుత్వమే కొనుగోలు చేపిస్తుంది, వెంటనే వాళ్ళకి డబ్బులు ఇచ్చే ప్రతి మామూలుగా వాణిజ్య పంటల్ని ప్రభుత్వం కొనుగోలు చేయదు. ఇప్పుడు మామిడి అనుకోండి, ప్రభుత్వం కొనుగోలు చేయదు, వాళ్ళు కంపెనీలకు అమ్ముకుంటారు. టొబాకోని ప్రభుత్వం కొనుగోలు చేయదు, వాళ్ళు కంపెనీలకు అమ్ముకుంటారు. కానీ ఇష్యూ వచ్చిన తర్వాత అంతిమంగా కంపెనీల మీద కోపం రాదు, ప్రభుత్వాల మీద కోపమే వస్తుంది రైతులకి. అది గమనించిన చంద్రబాబు నాయుడు గారు టొబాకో విషయంలో రియాక్ట్ అయ్యారు, మామిడి విషయంలో రియాక్ట్ అయ్యారు. ప్రభుత్వమే కొనుగోలు చేసి నష్టపోయినటువంటి ఏదైతే క్వింటాకు అమౌంట్ ఉంటుందో దాన్ని ప్రభుత్వం చెల్లించింది రైతులకి. సరే, కొంత లేట్ అయినప్పుడు కూడా చెల్లింపులు జరిగాయి. కానీ అప్పటికే కొన్ని విమర్శ అయితే ప్రభుత్వం మీద వచ్చాయి కదా. ఉల్లిపాయల విషయంలో రాయలసీమలో ప్రధానంగా కర్నూలు జిల్లాలో వచ్చినటువంటి విమర్శ. కాబట్టి ఏదేమైనా కొంత జాగ్రత్త పడాలి. ఇప్పుడు ధాన్యం కొనుగోలులో పెద్ద ఎత్తున కటింగ్స్ మిల్లర్ పెడుతున్నారు అనగానే రైతులు ఎంత వ్యతిరేకత వస్తుందండి. కాబట్టి కూటమి ప్రభుత్వం రెడ్ అలర్ట్గా ఉండాలి. అందులో చంద్రబాబు నాయుడు గారికి రైతు నుంచి వ్యతిరేకత తొందరగా వస్తుంది. ఆయన ఎంతసేపటికి కంప్యూటర్ మీద మాట్లాడుతుంటాడు, టెక్నాలజీ మీద మాట్లాడుతుంటాడు, పెట్టుబడుల మీద మాట్లాడుతుంటాడు, ఉద్యోగాల మీద మాట్లాడుతూ ఉంటాడు, గాల్లో మెడలు కడుతూ ఉంటాడు, గ్రౌండ్ని పట్టించుకోడు, రైతులను పట్టించుకోడు, వ్యవసాయాన్ని పట్టించుకోడు అనేది ఆయన మీద ఒక క్రియేట్ చేసి పెట్టిన పేరు. రియాలిటీ అదా కాదా అంటే కాదనే చెప్తాను నేనైతే. కానీ ఆయన మీద ఆ పేరు వచ్చింది ఆల్రెడీ, ఆ పేరుని క్రియేట్ చేసి పెట్టి. కాబట్టి సరే, రైతాంగానికి ఇవ్వడం కూడా అన్నదాత సుఖీభవ స్టార్ట్ చేసి ఉండొచ్చు. ఇప్పుడు మొత్తం ఎమ్మెల్యేలని రైతుల దగ్గరికి పంపించి టెక్నాలజీగా పంట అంటే తక్కువ పెట్టుబడితోటి పంట ఎలా పండించాలి అనేది చెప్తుండొచ్చు. కానీ ఇవన్నీ కాదు, పంటలకి సబ్సిడీ అంటే సకాలంలో ఎరువులు ఇవ్వగలగాలి, విత్తనాలు ఇవ్వగలగాలి, పండిన పంటని సకాలంలో కొనగలగాలి, పంట నష్టం జరిగినప్పుడు వెంటనే స్పందించగలగాలి. ఆంధ్రప్రదేశ్లో తుఫాన్ల బెడద చాలా ఎక్కువ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పొద్దున్న లేస్తే ఇన్పుట్ సబ్సిడీ గురించి పెద్ద ఎత్తున మాట్లాడుతున్నాడు. నిన్న మొన్న కూడా దాని గురించి మాట్లాడాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి పొద్దున్న లేస్తే రైతులతోనే మీటింగ్లు అవుతున్నాడు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమైంది చంద్రబాబు నాయుడు గారు మైనస్ ఏంటి, రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చింది ఎలా అన్నది జగన్మోహన్ రెడ్డికి అర్థమైంది. అందుకనే రైతాంగాన్ని దగ్గర చేసుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. మొన్న వరద తుఫాను వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పరామర్శ పేరుతో వెళ్లారు. ఈ నిన్న పులివెందుల్లో నిన్న మొన్న పర్యటిస్తూ కూడా రైతులతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇన్పుట్ సబ్సిడీ గురించి ఎక్కువగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు, పంట నష్టం గురించి ఎక్కువగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు, గిట్టుబాటు ధరల గురించి ఎక్కువగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. నేను మాట్లాడే మాటల్లో కూడా చెప్పాడు, నేను రైతు ఉద్యమాన్ని నిర్మిస్తానని చెప్పాడు. సో రైతు ఉద్యమాన్ని నిర్మించడానికి వైసీపీ సిద్ధమవుతుంది. వైసీపీ సమస్యని గమనించింది, తనకు అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నాలు స్టార్ట్ చేసింది. ఇప్పుడు సమస్యని గమనించాల్సింది, సార్ట్అవుట్ చేసుకోవాల్సింది కూటమి ప్రభుత్వమే. రైతుల్లో వ్యతిరేకత పెరగకుండా చూసుకోవాల్సింది కూటమి ప్రభుత్వమే, చంద్రబాబు నాయుడు గారు. రైతుల్లో వ్యతిరేకత వచ్చింది అంటే ఎంత అమరావతి కట్టినా, ఎంత పోలవరం కట్టినా, ఎన్ని కంపెనీలు తీసుకొచ్చినా, ఎన్ని ఉద్యోగాలు కల్పిస్తున్నట్టు చూపించినా సరే ఇబ్బందిగానే ఉంటుంది, గెలుపు అనేది ఇబ్బందిగానే ఉంటుంది. కాబట్టి వైసీపీ చాలా రెడీగా ఉంది రైతు ఉద్యమానికి. ఇప్పటి వరకైతే రైతాంగం పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి పక్కన మోల్డే కాలేదు. కానీ ఆప్షన్ లేదు. కూటమి ప్రభుత్వం మీద వాళ్ళకి వ్యతిరేకత వచ్చిందంటే వాళ్ళకి కనపడే ఆప్షన్ జగన్మోహన్ రెడ్డి. అక్కడ ఉన్న రెండే పార్టీలు కదా, ఒకటి కూటమి పార్టీలు, రెండు వైసీపీ పార్టీ, ప్రత్యర్థి పార్టీ అదే ఉంది. అపోజిషన్ జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి సమస్యని అంటే ఆ సమస్యను పెంచి పోషించుకుని అతని చేతుల్లో పెట్టేదానికంటే కూడా సమస్యను షార్ట్అవుట్ చేసుకోగలిగితే బెటర్. ఏదో నేనేదో చెప్పాలని కాదండి, ఇలా అన్ని పేపర్లు చూడండి, కొంత టీడీపీకి అనుకూలంగా ఉండేటువంటి వార్తా పేపర్లు కూడా రైతుల సమస్యలు రాస్తున్నాయి. తప్పదు, రాయక రియాలిటీ ఉన్నప్పుడు రాయక తప్పదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు 2004లో జరిగిన విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. 2004లో కూడా హైదరాబాద్ అభివృద్ధికి పునాదులు వేశారు, సాఫ్ట్వేర్ కంపెనీలు పట్టుకొచ్చారు, హైటెక్ సిటీ కట్టారు, మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చారు, అమెరికా అధ్యక్షుడిని హైదరాబాద్కి పట్టుకొచ్చారు. ఇవన్నీ మీ మీద ఉన్నాయి పాజిటివ్స్. కానీ పాజిటివ్స్ దాటి మీరు ఓటమిని చూశారు. ఆ ఓటమి చూసి ఒక 10 సంవత్సరాల పాటు మీరు అధికారంలో రాలే. కారణం రైతుల్లో వచ్చినటువంటి వ్యతిరేకత. కాబట్టి ఆ రైతుల్లో వ్యతిరేకత రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద ఉంటది. ప్రస్తుతం అయితే రాష్ట్రంలో రైతుల పరిస్థితి కొంత ఇబ్బందికరంగా ఉన్నమాట వాస్తవం. గిట్టుబాటు ధరలు దొరకట్లేదు చాలా పంటలకి. ప్రభుత్వం స్పందిస్తున్నా కానీ దాన్ని ముందుగానే ప్లాన్ చేసుకున్నారు. మొన్న యూరియా విషయంలో కూడా సరే, యూరియా అనేది ఒక ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సమస్య కాదు, దేశం మొత్తం ఎదుర్కొంది యూరియా సమస్య. కాకపోతే అక్కడ సమస్యను ఎక్కువగా చూపించడానికి అవతల వైసీపీ రెడీగా ఉంది. కాబట్టి ఆ సమస్య రాకుండా చూసుకోవడం అనేది కూటమి ప్రభుత్వం చేయగలగాలి. సో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.